హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షర్యు ఏం చేస్తున్నావు, లే, నా పైనుంచి లే అని ఆమెను అతడి పైనుంచి తీస్తాడు. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ షర్యు అతడిపై కాళ్ళు చేతులు వేస్తూ కబీర్కి చాలా దగ్గరగా వెళ్తుంది. షర్యు అని కోపంగా షర్యు వైపు చూస్తూ అంటాడు కబీర్. షర్యు మాత్రం ఏం స్పందనివ్వకుండా అతడిపై కాళ్ళు చేతులు వేస్తూ మూతి ముడుచుకుంటూ నితి I miss you అంటూ కబీర్కి దగ్గరగా వెళ్తూ కబీర్ని సైడ్ నుంచి కౌగిలించుకుంటుంది షర్యు. అలా నైట్ మొత్తం కబీర్ ఆమెను అతడి పై నుంచి తీసి ఆమె సైడ్ వైపు వేస్తే షర్యు 5 నిమిషాలకు ఒకసారి కబీర్ వైపు వెళ్తుంది. నైట్ మొత్తం కబీర్కి షర్యు వలన నిద్ర రాదు. మార్నింగ్ కబీర్ గుండెలపై ఏదో వేడిగా గాలి తగులుతుంది. ఇంకా కొంచెం బరువుగా ఉంటుంది. నెమ్మదిగా అతడి నిద్ర మత్తులో ఉన్న కన్నులని తెరిచి చూస్తాడు. కబీర్ గుండెలపై షర్యు ఏడుపు ముఖంతో ఆమె తల అతడి గుండెలపై ఉంది. షర్యు శ్వాస కబీర్ గుండెల పైకి వచ్చి ఒక వెచ్చని గాలిలా సోకుతుంది. కబీర్ మూతి ముడుచుకొని ఏడుపు ముఖాన్ని పెట్టి ముద్దుగా పడుకున్న షర్యు ముఖాన్ని చూసి చిన్నగా నవ్వుతూ ఆమె ముఖంపై వాలిన ముంగురులని ఆమె చెవి వెనుకకి నెడతాడు. కబీర్ చేయి స్పర్శ తగిన షర్యు కొంచెం కదులుతూ కబీర్ పైకి ఇంకా కొంచెం వెళ్తుంది. షర్యు కదలికలకి కబీర్ ఒక్కసారిగా ఆమెకు మెలకువ వచ్చేసిందేమో అని అనుకుని కళ్ళను మూస్తూ నిద్రపోతున్నట్టు నటిస్తాడు. షర్యు ఇంకా నిద్ర మేల్కొనలేదు అని తెలిసి నెమ్మదిగా కళ్ళని తెరిచి షర్యు వైపు అలా కొంతసేపు చిన్నగా నవ్వుతూ చూస్తాడు కబీర్. కొంత సమయం తర్వాత షర్యుని అతడి పైనుంచి తీస్తూ వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి అతడి వర్క్ రూమ్కి వెళ్ళి అతడి వర్క్ చేసుకుంటాడు కబీర్. సూటిగా సన్నంగా తాకే సూర్యకిరణాలు షర్యు ముఖంపై వచ్చి తాకుతుంది. అబ్బాచా అని అంటూ ఆ సూర్యకిరణాలకి వెనక్కి పెట్టి పడుకుంటుంది షర్యు. ఆ సూర్యకిరణాలు ఆమె మెడపై వేడిగా తాకుతుంటే కర్టన్ ఎవరు ఓపెన్ చేశారని కోపంతో ఆ విండో వైపు చూసి ఆమె కూర్చున్న ప్లేస్ చూస్తుంది. ఆమె కూర్చున్న ప్లేస్ కబీర్ సైడ్. అది చూసి ఒక్కసారిగా ఆమె సైడ్కి వెళ్తుంది. ఆమె సైడ్ కూర్చుని వాష్రూమ్ వైపు తొంగి చూస్తుంది. అక్కడ కబీర్ కనిపించకపోవడంతో ఈ రాక్షసుడు ఎక్కడికి వెళ్ళాడబ్బా అని మనసులో ఆలోచిస్తూ మళ్ళీ వాష్రూమ్ వైపు చూస్తుంది. ఎలాంటి సౌండ్స్ ఆ వాష్రూమ్ నుంచి రాకపోవడంతో ఆమె పైన ఉన్న బ్లాంకెట్ని తీస్తూ టైం వైపు చూస్తుంది. అప్పటికే టైం 11:30 అవ్వడంతో షరియు ఇంట్లో అమ్ముంది. ఆ రాక్షసుడు 8:30 ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటాడు. నువ్వు ఇంత లేటుగా లేవడం చూసి అమ్మ ఏమనుకుంటుందో ఏమో. పద స్పీడ్ స్పీడ్గా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళాలి. నా కోడలేంటి ఇంత లేటుగా లెగుస్తుందని అనుకోకూడదు కదా అని మనసులో అనుకుంటుంది షరియు.
స్వాతి గారు షరియు లేటుగా లేచి హాల్లోకి రావడం చూసి ఏమంటారో అనే భయంతో షరియు నెమ్మదిగా హాల్లోకి అడుగులు వేస్తూ వస్తుంది. షరియు, షరియు అటు ఎటు వెళ్తున్నావు తల్లి అని ఆమె వెనుకనే ఉన్న స్వాతి గారు అడుగుతారు షరియుని చూస్తూ. రాని నవ్వును నవ్వుతూ పళ్ళు నెక్కిలిస్తూ హబ్బీ ఎక్కడికి వెళ్ళాడో చూస్తున్నా అమ్మా అని చెప్తుంది షరియు. టిల్లు మార్నింగే ఎప్పటి టైంకి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తన షరియుని కౌచ్పై కూర్చుని పెడుతూ చెప్తారు స్వాతి గారు. ఓహో అవునా అమ్మా అని నెమ్మదిగా తలని కిందికి దించుకుంది షరియు. ఏమైందమ్మా, ఎందుకంత ఫ్రీగా మాట్లాడడం లేదు అని షరియు తలని పైకెత్తుతూ అడుగుతారు స్వాతి గారు. సారీ అమ్మా అని చిన్నగా ఏడుస్తూ చెప్తుంది షరియు. అయ్యో నాకెందుకురా సారీ చెప్తున్నావు అని షరియు కంటతడిని తుడుస్తూ అడుగుతారు స్వాతి గారు. అంటే అది నేను లేట్గా లేసాను కదా అందుకే చెప్పానమ్మా అని షరియు స్వాతి గారిని కౌగిలించుకొని చెప్తుంది. సారీ అమ్మా, నన్ను ఇంత ప్రేమగా చూసుకునే అమ్మవి దొరికావు, కానీ నేను నీకు ఆ రాక్షసుడి వలన లవ్ మ్యారేజ్ అని అబద్ధం చెప్పవలసి వస్తుంది. I'm extremely sorry అమ్మా అని షరియు మనసులో అనుకుంటూ ఏడుస్తుంది. అలా ఏడవకూడదురా, నువ్వు త్వరగా లేచి ఏం చేస్తావు చెప్పు, అలా ఖాళీగా ఉండటమే కదా, దాని బదులుగా నువ్వు పడుకోవడమే మంచిదిలేరా, ఒకవేళ నువ్వు త్వరగా లేచినా నేను ఒప్పుకోను అని చిన్న కోపంతో చెప్తారు స్వాతి గారు. సరే కానీ నీ ఫోన్ నెంబర్ ఇవ్వు తల్లి, నీ నెంబర్ నా దగ్గర లేదు అని ఫోన్ నెంబర్ అడుగుతారు స్వాతి గారు. ఇప్పుడు ఏం చేస్తావు షరియు, ఆ రాక్షసు నీకు ఫోన్ అలో లేదు అని చెప్పాడు, ఇప్పుడు అమ్మ ఫోన్ నెంబర్ అడుగుతుంది అని ఆలోచిస్తూ నా దగ్గర ఫోన్ లేదమ్మా అని చెప్తుంది షరియు. ఫోన్ లేకపోవడం ఏంటి తల్లి అని కొంచెం ఆశ్చర్యంతో అడుగుతారు స్వాతి గారు. మొన్న మేమిద్దరం బీచ్కి వెళ్ళామమ్మా, అక్కడ పడిపోయింది అని చెప్తూ మెయిన్ డోర్ నుంచి వస్తాడు కబీర్. మరి మొన్న మొబైల్ పోతే ఇప్పటి వరకు షరియుకి మొబైల్ ఎందుకురా కొనలేదు అని కబీర్ చెవి పట్టుకుంటారు స్వాతి గారు. అమ్మా ఈరోజు మొబైల్ని గిఫ్ట్గా ఇద్దామని ఇంకా ఇవ్వలేదు అని చెప్తూ స్వాతి గారు చేయిని అతడి చెవి మీద నుంచి తీస్తాడు. సరే వెళ్ళి ఆ మొబైల్ తీసుకుని స్పీడ్గా రా అని చెప్తారు స్వాతి. అమ్మా అది మొబైల్ నవీన్ దగ్గర ఉంది, నేను ఇప్పుడే నవీన్కి కాల్ చేసి మొబైల్ తీసుకురమ్మని చెప్తాను అని చెప్పి నవీన్కి కాల్ చేస్తాడు కబీర్. ఒక 5 నిమిషాల తర్వాత నవీన్ కబీర్కి మొబైల్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆ మొబైల్ తీసుకుని కబీర్ షరీ వైపుగా వెళ్ళి, my dear sweet wifey, this is your phone, it is only for you అని చాలా స్వీట్గా చెప్తూ ఆ ఫోన్ని షర్యూకి ఇస్తాడు కబీర్. కబీర్ చేతిలో ఉన్న ఫోన్ చాలా సంతోషంగా తీసుకుంటూ thank you hubby, thank you so much అని కబీర్ని కౌగిలించుకుంటుంది షర్యు.
ఈరోజు ఇలా యాక్టింగ్ చేయడం వలన నేను డాడీతో మాట్లాడుకోవడానికి మొబైల్ వచ్చింది. Thanks అమ్మా, ఈ మొబైల్ నీ వల్లనే నాకు వచ్చింది అని షర్యు స్వాతి గారికి మనసులోనే కృతజ్ఞతలు చెప్తుంది. కొన్ని డాక్యుమెంట్స్ని కబీర్ తీసుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడానికి వెళ్తుంటే, టిల్లు లంచ్ చేసి వెళ్ళురా అని కబీర్ని పిలుస్తూ స్వాతి గారు అంటారు. లేదమ్మా, ఇంకా నేను తినడానికి టైం ఉన్నది, నేను క్యాంటీన్లోనే తింటానులే అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు కబీర్. షరియు కబీర్ ఆఫీస్కి వెళ్ళిపోవడం చూసి స్పీడ్ స్పీడ్గా ఆమె రూమ్లోకి వెళ్ళి షరియు వాళ్ళ డాడీ నెంబర్ని చాలా సంతోషంగా డయల్ చేస్తుంది. మీరు డయల్ చేస్తున్న నెంబర్ నెట్వర్క్ కవరేజ్ ఏరియాలో లేదు అని వస్తుంది. షరియు మళ్ళీ ట్రై చేస్తుంది. అలా ఎన్నిసార్లు ట్రై చేసినా కాల్ అవ్వదు. షరియు ఆ మొబైల్ని ఆమె పక్కన పెట్టేసి, ఆ రాక్షసుడు మా డాడీని ఏదో చేశాడు అని మనసులో అనుకుంటూ ఏడుస్తుంది షరియు. షరియు షరియు అని స్వాతి గారు పిలుస్తుంటే షరియు ఏడుస్తూ వస్తున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ, ఆ అమ్మ వస్తున్నా అని చెప్పి స్వాతి గారి దగ్గరికి వెళ్తుంది. టిల్లు కోసం ఈరోజు నేను కుక్ చేశాను, కానీ తిను వెళ్ళురా అని చెప్తే తినకుండా వెళ్ళిపోయాడు. నువ్వు లంచ్ టిల్లుకి పట్టుకొని వెళ్ళరా, అలా కంపెనీ అండ్ వర్క్ ప్లేస్ కూడా చూడొచ్చు అని చిన్నగా నవ్వుతూ అడుగుతారు స్వాతి గారు. ఆ సరే అమ్మా వెళ్తాను అని షరియు చెప్తుంది. ఈరోజు ఆ రాక్షసుడు నాకు నిజాలు చెప్పకపోతే వాడి కంపెనీలోనే రచ్చ చేసి వస్తాను. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా నిజాన్ని తెలుసుకుని ఇంటికి వస్తాను. Be ready for it the great monster అని మనసులో అనుకుంటుంది షరియు. స్వాతి గారు ఇచ్చిన లంచ్ని తీసుకుని స్వాతి గారికి బాయ్ చెప్పి వెళ్ళి కారులో కూర్చుంటుంది షరియు. షరియు ముందు 4 కార్లు వెళ్తుంటే ఆమె ఉన్న కార్కి వెనుక 4 కార్లు ఫాలో అవుతాయి. నేను జస్ట్ లంచ్ ఇవ్వడానికే కదా వెళ్తున్నాను, ఎందుకు ఇంతమంది బాడీగార్డ్స్ నా వెనుకనే అని మనసులో అనుకుంటుంది షరియు. కొంతసేపటికి అలా ఆ కార్స్ ఒక లైన్లో ఒక పెద్ద కంపెనీ ముందు ఆగుతాయి. ఒక అడవిలో కుందేలు పిల్లల షరియు ఆ బాడీగార్డ్స్ మధ్య నుంచి ఆ కంపెనీలోకి ఎంటర్ అవుతుంది. షర్యుని కిడ్నాప్ చేసిన టైంలో షరియు దగ్గర నుంచి చాక్లెట్ తీసుకున్న బాడీగార్డ్ షరియు ముందు నడుస్తూ ఉంటే షరియు అతడిని అనుసరిస్తూ అతడి వెనుకనే నడుస్తుంది షరియు. నేను ఎప్పుడు బయటకు వచ్చినా ఇంతమంది బాడీగార్డ్స్లో ఎందుకు ఈ బాడీగార్డ్ని నేను ఎటువైపు వెళ్ళాలి, ఏం చేయాలని గైడ్ చేస్తాడు, ఈ బాడీగార్డే ఎందుకు అని మనసులో ఆలోచిస్తుంది షరియు. మేడం this way please అని ఆ బాడీగార్డ్ షర్యుకి ప్రైవేట్ ఎలివేటర్ వైపు చూపిస్తాడు. అక్కడ ఒక బోర్డు మీద ఓన్లీ ఫర్ VVIPs అని ఉంటుంది. షరియు ఆ బోర్డు వైపు చూస్తూ ఇది అని ఆ బాడీగార్డ్ వైపు చూస్తూ ఆమె చేతి వేళ్ళని ఆమె గడ్డంపై పెట్టి ఆలోచిస్తూ అడుగుతుంది షరియు. ఇది private elevator madam, only Kabir సార్కి, sir personal assistant and sir close అయిన వాళ్ళు మాత్రమే ఈ వే నుంచి వెళ్ళటానికి అల్లో మేడం అని చెప్తాడు ఆ బాడీగార్డ్. ఓ అవునా అని అంటూ ఆ ఎలివేటర్లోకి ఎంటర్ అవుతుంది. షరియు వెళ్ళే దారి VIP దారి కనుక అక్కడ ఎంప్లాయీస్ ఎవ్వరూ ఉండరు. బాడీగార్డ్స్ అందరూ కబీర్ క్యాబిన్ ఉన్న కారిడార్ దగ్గరే ఉండిపోతారు. కబీర్ అతడి సిస్టంలో వర్క్ చేస్తూ చాలా బిజీగా ఉన్నాడు. ఒక సీరియస్ ఫేస్తో ఆ కీబోర్డ్పై ఉన్న కీస్ని స్పీడ్ స్పీడ్గా టైప్ చేస్తూ ఉన్నాడు. అతడి క్యాబిన్ వైపు అడుగులు వేస్తున్న షర్యూకి కీబోర్డ్ సౌండ్ చాలా క్లారిటీగా వినిపిస్తుంది. ఆమె అడుగులు క్యాబిన్ వైపు వెళ్ళే కొద్దీ ఆ కీబోర్డ్ సౌండ్తో పాటుగా ఆమె గుండెల చప్పుడు కూడా పెరిగిపోతుంది. షర్యూ, ఒసే ఎందుకే అలా భయపడుతున్నావు? తప్పు చేసేవారు భయపడాలి కానీ నువ్వు కాదు. ఏం టెన్షన్ పడకుండా క్లారిటీగా నీ క్వశ్చన్స్కి ఆన్సర్ అడుగు అని ఆమెకు ఆమెని మనసులో ధైర్యం చెప్పుకుంటుంది షర్యూ. షర్యూ కబీర్ క్యాబిన్ డోర్ దగ్గర నిల్చొని ఆ క్యాబిన్ డోర్పై మనసులో ఏదో తెలియని భయంతో డోర్ని కొడుతుంది షర్యూ. షర్యూ అతడి కంపెనీకి వస్తుంది అనే విషయం కబీర్కి తెలియదు. అతడు వర్క్ చేస్తూ డోర్ వైపు చూడకుండానే కమీన్ అని చెప్తాడు కబీర్. షర్యూ నెమ్మదిగా వెళ్ళి అతడి ముందు సైలెంట్గా కూర్చుంటుంది. క్యాబిన్లోకి వచ్చిన వారు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకుండా ఉండడంతో క్యాబిన్లోకి వచ్చి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకుండా ఎందుకు వచ్చావు అని కోపంతో అరుస్తూ అతడు కళ్ళని సిస్టమ్ పై నుంచి షర్యూ వైపు చూస్తాడు. కబీర్ ఒక్కసారిగా అలా అరవడంతో ఇంతవరకు ధైర్యం తెచ్చుకున్న షర్యూ ఒక్కసారిగా ఆ ధైర్యం మొత్తం కోల్పోతుంది. అతడి కోపాన్ని చూసిన షర్యూ ఎక్కడో ఆమెకు తెలియకుండానే చిన్నగా ఆమెకు శరీరంలో వణుకు పుట్టింది. ఎవరో అని అనుకుని చూడకుండా షర్యూపై అరిచిన కబీర్ షర్యూని చూస్తూ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని కొంచెం ఫేస్ని నార్మల్గా పెట్టి అడుగుతాడు కబీర్. కబీర్ కోపాన్ని చూసిన షర్యూ ఊపిరి బిగపెట్టుకొని బిక్కముఖం వేసుకొని ఆమె అందమైన కళ్ళుని పెద్దవి చేసి భయంతో కబీర్ని చూస్తుంది. షర్యూ అని ఆమె ముందు చిటికలు వేస్తూ అతడి కనుబొమ్మలని ఎగరేస్తూ ఏమైంది, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు కబీర్. ఆమెలో ఉన్న భయాన్ని దాచిపెడుతూ అది అమ్మ నీకు లంచ్ పంపించింది అని ఆమె పొరబడిన గొంతుతో చెప్తుంది షర్యూ. కబీర్కి షర్యూ అతడి కోపాన్ని చూసి భయపడిందని అర్థమై నువ్వు అక్కడ కూర్చో అని చెప్పి షర్యూ కోసం వాటర్ తీసుకుని షర్యూ దగ్గరికి వెళ్ళి తీసుకో అని కళ్ళతోనే చెప్పి నువ్వు ఒక 5 మినిట్స్ వెయిట్ చేయు, నేను వర్క్ కంప్లీట్ చేసుకొని వస్తాను అని చెప్పి కబీర్ అతడి సిస్టమ్ ముందు కూర్చొని 2 మినిట్స్లోనే వర్క్ కంప్లీట్ చేసి షర్యూ కూర్చున్న వైపు వస్తాడు. 5 మినిట్స్ అని 2 మినిట్స్లో వచ్చేసాడేంటి అని ఆలోచిస్తూ కబీర్ వైపు చూస్తుంది షర్యూ. నేను హ్యాండ్సమ్గా ఉంటానని నాకు తెలుసు, నువ్వు నా హ్యాండ్సమ్ ఫేస్ వైపు తదేకంగా చూడకు, నా ఫేస్కి ఏదైనా డ్యామేజ్ అయితే నేను అస్సలు తట్టుకోలేను అని ఒక ఐబ్రోని పైకి ఎత్తి చెప్తాడు కబీర్. అది విన్న షర్యూ అతని నుంచి చూపు తిప్పుకొని ఇంకో వైపు చూస్తూ హ్యాండ్ వాష్ చేసుకో, ఫుడ్ సర్వ్ చేస్తాను అని చెప్తుంది. కబీర్ హ్యాండ్ వాష్కి వెళ్తే షర్యూ కబీర్ కోసం ఫుడ్ సర్వ్ చేస్తుంది. కబీర్ అతడు వేసుకున్న కోట్ని తీసి ఆ కోట్ని చైర్పై వేసి అతడి షర్ట్ ఫుల్ స్లీవ్ని పైకి ఫోల్డ్ చేస్తూ షర్యూ వైపుగా వచ్చి ఆమెకు ఎదురుగా కూర్చుంటాడు కబీర్.
ఆల్రెడీ ఫుడ్ని సర్వ్ చేసిన ప్లేట్ కబీర్ ముందు పెడుతుంది షరియు. షరియు వైపు చూస్తూ నువ్వు తిన్నావా అని అడుగుతాడు కబీర్. లేదు, నేను ఇంటికి వెళ్ళి అమ్మతో కలిసి లంచ్ చేస్తాను అని చెప్తుంది షరియు. అయితే నువ్వు అమ్మ ఇద్దరు ఇంకా లంచ్ చేయలేదా అని సీరియస్గా ఫేస్ పెడుతూ అడుగుతాడు కబీర్. లేదు అన్నట్లుగా ఆమె తలని అడ్డంగా ఊపుతుంది షరియు. మరి మీ ఇద్దరు తినకుండా నాకెందుకు లంచ్ తీసుకుని వచ్చావు అని అడుగుతాడు కబీర్. షరియు తలని కిందికి దించుకొని ఇంటికి వెళ్ళగానే తినేస్తాం అని కొంచెం బుజ్జిగా చెప్తుంది షరియు. షరియు బుజ్జిగా ఆడుతున్న మాటలు విని వస్తున్న చిన్న చిరునవ్వుని అతడి పెదవుల మధ్యనే బిగపెడతాడు కబీర్. షరియు, నువ్వు ఏమనుకొని వచ్చావు, ఏం చేస్తున్నావు మెంటల్? ఆ రాక్షసుడు తినడం అయిన వెంటనే మీ డాడీ గురించి అడుగు. ఈరోజు ఏమైతే అది నీ మనసులో ముందు ఆ భయం అనే పిశాచిని బయటపడే అని ఆమె కామె ధైర్యం చెప్పుకుంటుంది షరియు. ఇంతలో కబీర్ తినడం కంప్లీట్ అవ్వడంతో షరియు కబీర్ వైపు చూస్తూ నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని భయంతో అడుగుతుంది షరియు. కబీర్ అతడి కళ్ళు చిన్నవిగా చేసి షరియు వైపు చూస్తూ రాక్షసుడు రాక్షసుడు అని పిలిచేవాళ్ళు ఇప్పుడు ఏంటి మిమ్మల్ని అని అంటున్నారు అని సాగదీస్తూ అంటాడు కబీర్. షరియు ఏం జవాబు ఇవ్వకుండా ఆమె తలను దించుకొని ఉంటుంది. షరియు వైపు చూసి ఓకే, ఏం అడగాలని అనుకుంటున్నావు అని అంటాడు కబీర్. కబీర్ ఆమెను అలా అడగడంతో ఆమె ముఖంలో ఒక్కసారిగా వేల కొద్ది తారలొచ్చి ఆమె ముఖంపై వెలుగుని నింపినట్లుగా ప్రకాశవంతంగా మారింది షరియు ముఖం. కబీర్ ఆమె వైపు చూస్తూ ఏంటి అన్నట్లుగా కళ్ళతోనే అడుగుతాడు. అది మా డాడ్ అని చెప్పడం ఆపేసి నెమ్మదిగా కబీర్ వైపు చూస్తుంది. డాడ్ ఏంటి అని అడుగుతాడు కబీర్. అంటే నువ్వు మా డాడీని ఏం చేశావు అని భయంతో కళ్ళు మూసుకొని ఒకేసారి అడిగేస్తుంది షరియు. కబీర్ ఆమె వైపు కోపంగా చూస్తూ నీకెన్నిసార్లు చెప్పాలి షరియు, మీ డాడీ డబ్బులు తీసుకుని నిన్ను అమ్మేశాడు అని అంటాడు కబీర్. నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నాకు మా డాడీ గురించి చాలా బాగా తెలుసు. నువ్వు ఒకవేళ నిజం చెప్తే ఇప్పుడు అబ్రాడ్లోనే మా డాడీ ఉంటే నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేయాలి కదా, ఎందుకు కాల్ లిఫ్ట్ చేయడం లేదు ఎందుకు అని కోపంతో గట్టిగా అరుస్తూ అడుగుతుంది షరియు. అంటే మీ డాడీ కాల్ లిఫ్ట్ చేయకపోతే అది నా తప్ప అని అడుగుతాడు కబీర్. నువ్వు మా డాడీని ఏదో చేసావు, ఏం చేసావు అని ఏడుస్తూ కబీర్ కాలర్ పట్టుకుంటుంది షరియు. షరియు, నేను ఎవరన్నది మర్చిపోయావా అని కాలర్ పైన ఉన్న ఆమె చేతులు తీస్తుంటే నీకు అర్థం కావడం లేదా, నేను మా డాడీ ఎక్కడా అని అడుగుతున్నాను అని ఇంకా ఆ షర్ట్ కాలర్ని గట్టిగా పట్టుకొని గట్టిగా అరుస్తూ అడుగుతుంది షరియు. ఎందుకు అలా అరుస్తున్నావు అని కబీర్ కోపంతో అడిగితే నువ్వు ఇప్పుడు నిజం చెప్పకపోతే అని ఆ రూమ్ మొత్తం చుట్టూ చూస్తూ కబీర్ షర్ట్ కాలర్ని వదిలిపెట్టి కబీర్ డెస్క్ దగ్గరికి వెళ్ళి ఆ డెస్క్పై ఉన్న ఫైల్స్ అన్నీ కింద పడేస్తూ చెప్పు, మా డాడీని ఏం చేసావు చెప్పు అని ఏడుస్తుంది షరియు.
కబీర్ ఆమె దగ్గరికి వెళ్తూ షరియు బిహేవ్ your self అని కోపంగా షరియు చేయి పట్టుకొని ఆ డెస్క్ నుంచి వెనక్కి లాగుతాడు. కబీర్ ఫోర్స్కి షరియు వెళ్ళి ఆ ఎదురుగా ఉన్న ఆ చైర్కి గుద్దుకొని ఒక్కసారిగా కింద పడిపోతుంది షరియు. కబీర్ కోపంగా కింద పడి ఉన్న షరియు దగ్గరికి వెళ్ళి ఆమె గడ్డంని అతడి చేతులతో గట్టిగా పట్టుకొని ఆ గడ్డాన్ని పైకెత్తుతూ నువ్వు మీ డాడీతో మాట్లాడాలి కదా అని కోపంగా షరియు వైపు చూస్తూ అడుగుతాడు కబీర్. అవును అన్నట్లుగా తలను ఊపుతుంది షరియు. సరే, ఈరోజు నైట్ మీ డాడీతో స్వయంగా నువ్వే మాట్లాడి నీ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకో అని కోపంతో చెప్తాడు కబీర్. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.